లిఫ్ట్ చేసి అందరూ అందమైన హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. కానీ ఆ ఛాన్స్ కూడా నాకు ఇవ్వడం లేదు. ఎందుకు తను ఇలా చేస్తుంది?
హాయ్, హలో ఫ్రెండ్స్, ఇవి
ఒకసారి తనతో మాట్లాడి
మా SHG యొక్క డాక్యుమెంట్, లోన్ డాక్యుమెంట్ అండి.
ఒకసారి
దీంట్లో 10 మంది ఫొటోస్ చూడండి.
మా పద్మావతి కోసం నువ్వు ఇంతగా ఆరాటపడ్డం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
కానీ నాకు మాత్రం చాలా బాధగా ఉంది. ఈ బాధ పోవాలంటే నేను పద్మావతితో మాట్లాడాలి.
ఇంకా ఇవి బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
నీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ తను కూడా అంత బాధలోనే ఉంది అరుణ్.
ఇది వచ్చి first amount, loan amount sanction అయింది.
తను బాధపడుతుంటే తను ఎవరి
మళ్ళీ second loan amount, third loan amount, fourth loan amount, fifth loan amount అనమాట.
తను మోసం చేసిందని నువ్వేం ఫీల్ అవ్వకండి.
ఇవి వచ్చి మా సంఘంలోని సభ్యుల సంతకాలు.
తనతో నేను ఎవరితోనో మాట్లాడి మీతో మాట్లాడమని చెప్తున్నా. బాధ లోపల ఉండాలి, మీరు వెళ్ళి పడుకోండి. నేను తనతో మాట్లాడిస్తానని చెప్తానన్నాను కదా, వెళ్ళి పడుకోండి.
ఇది ప్రీ యాక్షన్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్.
నీ మనసులో మా పద్మావతిపై ఇంకా ప్రేమ ఉండాలని ఈ పూటకి అర్థమవుతూ ఉండదు. నీ ప్రేమే మీ ఇద్దరినీ కలుపుతుంది.
మా సేవింగ్స్ 31/1/2024కి మా సేవింగ్స్ అమౌంట్ ఎంత ఉందంటే 1,25,799 రూపీస్ ఉందండి. ఈ సేవింగ్స్ చూసి మాకు లోన్ అనేది శాంక్షన్ చేస్తారు.
నేను మన బిడ్డల్ని అందించాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు మమ్మల్ని క్షమించి మన బిడ్డలకు ఇంకా సుఖపరచు. ప్రసాద్, ఎందుకురా గతాన్ని తలుచుకుని బాధ ఎక్కువ అవుతుంది కానీ.
ఇక్కడ వచ్చేసి మా సంఘంలో సభ్యుల వాళ్ళ యొక్క అడ్రస్సు, హస్బెండ్ నేమ్, అవన్నీ, ఏజు అవన్నీ ఉన్నాయండి.
ఇంకెప్పుడు మీరు మాట్లాడకండి. అయినా పోయిన వాళ్ళతో మీ బాధని మర్చిపోకుండా ఎందుకు గుర్తు తెచ్చుకుని బాధపడుతున్నారు?
అమ్మా దివ్య,
ఇక్కడ ఇంకో పేజీలో 10 మంది సభ్యుల యొక్క సైన్ అనేది ఉన్నాయి.
నాకు మా మమ్మీ డాడీ తప్ప ఎవరు ఏమీ కాదు.
అర్థం చేసుకోవాల్సింది నువ్వే ఇలా ఆవేశపడితే ఎలాగమ్మా?
ఇక్కడ వచ్చేసి మా సంఘంలోని సభ్యుల లీడర్ల ఫొటోస్.
నాకేమీ కాని నేనేం నేను రాను.
వీళ్ళిద్దరూ మా సంఘంలో లీడర్లు.
ముందు నువ్వు కూడా బాధపడకు.
ఈ నాన్న కొంచెం ఈ నాన్న సంతోషం కోసమైనా తల్లి, నీకు పుణ్యం ఉంటుంది.
డాడీ, మీ కన్నీళ్ళని నేను చూడలేను. అందుకే మీ సంతోషం కోసం నేనేమైనా చేస్తాను.
అది చాలు తల్లి.
ఒకటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైనా బాధ.